మా నమస్కారాలు. విజ్ఞానభారతి స్కూల్ తరఫున మేము వసంత పంచమి కార్యక్రమాన్ని ఇరవై మూడవ తారీఖు ఏర్పాటు చేసుకుంటున్నాము. ఎప్పటిలాగే ఇది జరుపుతున్నాము. ఇది కొన్ని సంవత్సరాలుగా ఇంచుమించుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. మొత్తం ఈ మన స్కూల్ చూసిన తర్వాతే మిగతా స్కూల్లో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఎవరైతే ఉన్నారో, రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అక్షరాభ్యాసం ఉచితంగా ఇక్కడ మేము చేయిస్తాము. మేము పురోహితుని పిలిపిస్తాం, శాస్త్రోక్తంగా చేయిస్తాం. అంతేకాకుండా బాసర నుంచి ఏదైతే కుంకుమ తెప్పిస్తాం, బాసర సరస్వతి, మనకి యాక్చువల్గా సరస్వతి పూజ అనేది అక్షరాభ్యాసం అనేది బాసరలో చేయించడం ఒక ఆనవాయితీగా వస్తుంది మనకి. ఆ బాసరలో అక్కడ మేము చేయించి పూజ చేయించి ఆ కుంకుమని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరి చేత ఆ కుంకుమ చేత వాటిని వాళ్ళందరికీ కూడా ప్రసాదంగా మనం ఇస్తాం మనం ఇస్తాము. ఈ పిల్లలందరూ కూడా ఎంతో శ్రద్ధగా ఇందులో పాల్గొనవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా స్కూల్లో చదివిన పిల్లలు ఓన్లీ చదివే కాకుండా ఇతర సంస్కారాలన్నింటినీ కూడా నేర్పడం మా యొక్క మా యొక్క మా యొక్క బాధ్యతగా భావించి ఎక్కడైతే పిల్లలు ఎక్కడైతే ఇందులో తయారైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాజానికి మళ్ళీ ఉపయోగపడాలి, ఈ సమాజం కోసం ఉపయోగపడేలా అటువంటి పౌరులు ఇక్కడ తయారు చేయించడం మన ఆనవాయితీగా వస్తుంది. అందువల్ల ఇరవై మూడో తారీఖు ఏదైతే వసంత పంచమి పది యాభై ముప్పై ఐదు నిమిషాలకి మన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, ముహూర్తం ఉంది. ఆ ముహూర్తాన్ని మీరందరూ కూడా మీ పిల్లల్ని తీసుకురండి. తీసుకొచ్చి చక్కగా మీ అందరూ అక్షరాభ్యాసం ఉచితంగా ఏర్పాటు చేసే అక్షరాభ్యాసంలో మీరు అందరూ పాలు పాలు పాల్గొవాల్సిందిగా విన్నపిస్తున్నాం. ఆ తర్వాత ఒక మూడు నెలల పాటు ఒక శిశువాటికాని మేము ఏర్పాటు చేస్తాం. అతి నామినల్ ఫీజు, చాలా తక్కువ ఫీజు తోటి, నామినల్ గా ఫీజు తోటి ఒక పన్నెండు వందలు ఉంటుంది అంతే. దాంతో మనం ఒక శిశువాటికి చేస్తాం. చిన్న పిల్లలకి మానసిక వికాసానికి అంటే వాళ్ళు రంగులు గుర్తించడం, నీళ్లు ఏంటి, నీళ్ళు అంటే ఏంటి, అలాగే నెంబర్స్ గుర్తించడం, ఇవన్నీ కూడా న్యాచురల్ గా వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క కలర్స్ ను గుర్తించడం, అదేవిధంగా బొమ్మలు స్క్వేర్స్ గుర్తించడం, మ్యాథ్స్, మ్యాథమెటికల్స్, ఇవన్నీ కూడా న్యాచురల్ గా మూడు నెలలు నేర్పిస్తాం. ఈ మూడు నెలలు మీరు తర్వాత వీటి కంటిన్యూ చేయడం ద్వారా పిల్లలు స్కూల్ ఫియర్ అంటూ పోతుంది. తర్వాత న్యాచురల్ గా పిల్లలకి క్రియేటివ్నెస్ పెరుగుతుంది. స్కూల్కి రావడం వల్ల మనం చదువుకోవాలి, మన మన మా చదువు అనే ఇంట్రెస్ట్ కలిగించేలా మేము ఇక్కడ చేస్తాం. ఆ శిశువాటికలో కూడా పిల్లల్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి మేము మీ అందరికీ విన్నపం చేస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనవి.
నేను గాజువాక హై స్కూల్లో, విజ్ఞానభారతీ హై స్కూల్లో ప్రధానాచార్యులుగా పనిచేస్తున్నాను. నేను మా స్కూల్లో ఈ నెల ఇరవై మూడవ తారీఖున పది ముప్పై ఆరు నిమిషాలకి అక్షర స్వీకార మహోత్సవం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా పాఠశాల గత ముప్పై ఏళ్ల నుంచి కూడా ఉచితంగానే ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. మా పాఠశాల ప్రత్యేకత గురించి మా పాఠశాల కరెస్పాండెంట్ గారు తెలియజేశారు. ఇంతేకాకుండా మా పాఠశాలలో సర్వాంగీణ వికాసం జరుగుతుంది. అంటే మాకు పంచకోశాలు అని ఉంటాయి. అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, మనోమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఆనందమయ కోసము ఈ కోశాలు వికసిస్తాయి. ఈ ఇంటర్నల్ గా పిల్లలు బాగా మెదడు వృద్ధి చెంది వాళ్ళు వాళ్ళు మాట్లాడడానికి, చక్కగా స్పష్టంగా మాట్లాడడానికి, మోటార్ స్కిల్స్ అంటే కాళ్ళు చేతులు చక్కగా ఉపయోగించడము, వాళ్ళు పరిగెట్టడము, ఇటుకల మీద నడిపించడము, మునిగేవి తేలేవి, బరువైనవి తేలికైనవి, అవి ఆ విజ్ఞానానికి సంబంధించిన విషయాలను కూడా మా స్కూల్లో చెప్పించడం జరుగుతుంది. ఈ ఈ అక్షర స్వీకార మహోత్సవం అయిపోయిన తర్వాత మా స్కూల్లో మూడు నెలల కాలానికి స్వల్ప ఫీజు తీసుకుని పిల్లలకి ఆ మూడు నెలల ట్రైనింగ్ కోర్స్ అనేది జరిపించడం, దాన్ని శిశు విహార క్లాసులు అని అంటాం, శిశువాటికా క్లాసులు అంటాము. ఈ క్లాసుల్లో సర్వాంగీణ వికాసము ఆ జరగడానికి ప్రారంభము అనేది ఈ తరగతుల తరగతుల నుంచి జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గాజువాక పుర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని అక్షర స్వీకార మహోత్సవానికి తమ పిల్లల్ని తీసుకొచ్చి కార్యక్రమాన్ని జరిపించి మా పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా కోరుచున్నాను. జై హింద్.